కళ్ళ ముందే నీళ్లు దోచుకుపోయే ప్రయత్నం చేస్తుర్రు. నీళ్లు, నిధులు, నియామకాల పేరుతో ఆనాడు ఉద్యమాలు చేసి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఈనాడు మన కళ్ళ ముందు నుంచే నీళ్లు దోచుకుపోయే ప్రయత్నాలు చేస్తున్నారని పెద్దపల్లి జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ పుట్ట మధుకర్ అన్నారు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డితో కలిసి ఆయన జాతీయ జెండాను, బీఆర్ఎస్ పార్టీ పతాకాన్ని ఆవిష్కరణ చేసి వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా మనోహర్ రెడ్డి, పుట్ట మధుకర్ మాట్లాడుతూ, ఈనాడు ఆంధ్ర సీఎం చంద్రబాబు నాయకుడు తెలంగాణ ప్రాంతంలోని నీళ్లను తరలించుకుపోయే ప్రయత్నాలు చేస్తున్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం మాట్లాడకుండా మన హక్కులను కాలరాస్తూ మన అవసరాలను పక్క రాష్ట్రానికి ఇవ్వడం దుర్మార్గమని, దీనిని అడ్డుకోవలసిన బాధ్యత మనదే అన్నారు. తెలంగాణ అంటేనే బీఆర్ఎస్ పార్టీ అని, తెలంగాణ ఆవిర్భావం బీఆర్ఎస్ పార్టీతోనే సాధ్యమైందనే విషయం యావత్ ప్రపంచానికి తెలుసునని అన్నారు. ఆనాడు 10 ఏళ్ల కాలంలో సీఎంగా కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామిగా నిలపడంతో పాటు సంక్షేమ పథకాలు అమలు చేసి ఆదర్శంగా నిలిపారని ఆయన గుర్తు చేశారు. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ చేతుల్లోకి వెళ్లిన తర్వాత దయనీయ పరిస్థితులు నెలకొన్నాయని, తెలంగాణలోని తెలంగాణ నాయకులపై ధర్నాలు, రాస్తారోకాలు చేయడంతో పాటు హక్కులను పరిరక్షించాలని, ఆకలి తీర్చాలని ఉద్యమాలు చేయడం బాధాకరమన్నారు.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని ఈరోజు పెద్దపల్లి జిల్లా బిఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో బిఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ గారు బిఆర్ఎస్ పార్టీ నిర్వహించేటువంటి అమెరికా దేశంలో గౌరవ కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ గారి నేతృత్వంలో జరిగేటువంటి కార్యక్రమంలో పాల్గొనేందుకు వెళ్ళడం జరిగింది. వారితో పాటు మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వర్ గారు, మాజీ police housing board chairman Golleti Damodar గారు, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షులు రఘువీర్ సింగ్ గారు, వీరందరూ అక్కడ ఉండడం వలన కోరికంటి చందర్ గారు మాజీ జిల్లా పరిషత్ అధ్యక్షులుగా మరి ఉన్నటువంటి మీరు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని వారి కోరిక మేరకు ఇవాళ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం, ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు పెద్దలు పెద్దపల్లి దాసరి మనోహర్ రెడ్డి గారు, మిత్రులు మాజీ జిల్లా పరిషత్ సభ్యులు రాములు గారు, మా మంత్రి నుంచి వచ్చేసిన అనేక మంది ఇక్కడ మండల పార్టీ అధ్యక్షులు మిత్రులు లక్ష్మణ్ గారు, మంత్రి నుండి వచ్చేసిన గౌరవ మాజీ జెడ్పీటీసీలు, ఎంపీపీలు, పార్టీ అధ్యక్షులు, ఇక్కడ స్థానిక పట్టణ అధ్యక్షులు తమ్ముడు ఉప్పు రాజ్ కుమార్ గారు, మా మంత్రి నియోజకవర్గ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వకంగా తెలంగాణ ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేస్తూ, తెలంగాణ అంటే బీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ ఆవిర్భావం అంటేనే బీఆర్ఎస్ ద్వారా అనే విషయం యావత్ ప్రపంచానికి తెలిసిన విషయం మనందరికీ కూడా తెలుసు. ఇవాళ తెలంగాణ ఆవిర్భావం అనంతరం గొప్పగా ఉన్నటువంటి రాష్ట్రం కాంగ్రెస్ చేతులకు వెళ్ళిన తర్వాత దయనీయమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళినటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇది ఎవరికి కూడా ఆమోదయోగ్యం కాకుండా ఇవాళ ఈ రాష్ట్రం మళ్ళీ మన కళ్ళ ముందటనే తెలంగాణలోనే తెలంగాణ పైన ఉద్యమం, తెలంగాణ వాదుల, తెలంగాణలోనే తెలంగాణలో ఉన్నటువంటి నాయకుల మీద ధర్నాలు, రాస్తారోకోలు, మా హక్కులు పరిరక్షించాలని, మా ఆకలి తీర్చాలని ఉద్యమాలు చేసే విషయాలు రావడం నిజంగా దుర్మార్గంగా కనబడతా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పూర్తిగా విఫలమైపోయింది. తెలంగాణ మా నిధులు మా నీళ్లు అని ఏదైతే మా నియామకాలను తెచ్చుకున్నామో కళ్ళ ముందటనే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు మనల్ని నీళ్ళని దోసుకుపోయేటువంటి కార్యక్రమం ఎన్డీఏ ప్రభుత్వంలో ఉండి ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నా కూడా రేవంత్ రెడ్డి గారు కనీసం దాని మీద మాట్లాడకుండా మన హక్కులను కాలరాస్తూ మన యొక్క అవకాశాలను పక్క రాష్ట్రానికి ఇవ్వడం దుర్మార్గం. ఇవన్నీ కూడా మన కళ్ళ ముందర జరుగుతూ ఉన్నాయి. దీన్ని మనం అందరం కూడా అడ్డుకోవాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణ సాధించుకున్నటువంటి తెలంగాణ అద్భుతంగా కేసీఆర్ గారి నాయకత్వంలో అగ్రగామిగా ఈ దేశంలోనే అనేక పథకాలు ఆదర్శంగా నిలిచినటువంటి విషయం మనం చూసినాం, అనుభవించినాం. కాంగ్రెస్ వాళ్ళు కళ్ళుండి చూడలేనటువంటి కబోదులని మనం అనంగా విన్నాము. ఇవాళ ఆశ్చర్యం అనిపిస్తుంది, మిషన్ భగీరథ కూడా ఫెయిల్ అయిందని వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. నేను మా మంత్రి నియోజకవర్గంలో ఛత్తీస్గఢ్కి ఆనుకోని ఉన్నటువంటి బూరుగూడెం గ్రామానికి వెళ్ళిన, అక్కడ బోరుగూడెం గ్రామంలో మిషన్ భగీరథ నీళ్లు తప్ప వేరే ఒక నీళ్ల చుక్క లేదు. అక్కడ బోర్లు కూడా పడాయి. మిషన్ భగీరథ నీళ్లతోటి వ్యవసాయానికి కూడా ఆ నీళ్లను వాడుకుంటా ఉన్నారంటే నిజంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కనీసం ఆలోచించకుండా ఇంకా ఈ బీఆర్ఎస్ పార్టీ తెచ్చిన పథకాలు ఏవి కూడా ప్రజలకు అందలేదని చెప్తా ఉంటే నవ్వొస్తా ఉన్నది. కనుక ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క నీతిని మనం గడప గడపకు చెప్పాలి, తెలంగాణను కాపాడుకోవాలి, అది బీఆర్ఎస్ పార్టీ ద్వారానే సాధ్యమవుతుందనే విషయాన్ని అందరం కూడా గుర్తుంచుకోవాలని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఈరోజు జాతీయ పతాకాన్ని, బీఆర్ఎస్ పార్టీ పతాకాన్ని రెండింటిని కూడా మా పార్టీ ఆదేశాల మేరకు వాటిని రెండింటిని కూడా ఆవిష్కరించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా తెలంగాణ ఆవిర్భావోత్సవ శుభాకాంక్షలు. జై తెలంగాణ, జై కేసీఆర్. పెద్దలు దాసరి.
ఈరోజు యావత్ తెలంగాణ అంతటా కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. గౌరవ కేసీఆర్ గారు ఉద్యమ నాయకుడిగా 14 సంవత్సరాలు ఎడతెరిపి లేకుండా కృషి చేసి తెలంగాణ తెచ్చుడో కేసీఆర్ సచ్చుడో నినాదంతో ఆ రోజు ఆమరణ నిరాహార దీక్ష చేపట్టి తెలంగాణ ఏర్పాటు కారణమైనటువంటి గొప్ప మనిషి, తెలంగాణ రాష్ట్ర సాధకుడు, రాష్ట్రాన్ని సాధించి రాష్ట్ర సాధకుడిగా తిరిగి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని 10 సంవత్సరాల పాటు గొప్పగా తీర్చిదిద్ది దేశంలోనే గొప్ప రాష్ట్రంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అన్ని విధాలుగా జాతీయ ఆదాయంలో కావచ్చు, వనరుల్లో కావచ్చు, ఉద్యోగాల కల్పనల విషయంలో కావచ్చు, తర్వాత మరి నీటిపారుదల విషయంలో కావచ్చు, ప్రతి రంగంలో కూడా ఈ రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామిగా నిలపడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ప్రజల్ని తప్పుదారి పట్టించి తప్పుడు ప్రచారాలు చేసి ఆశ పెట్టి మరి ఓట్లు వేయించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ నిజంగానే ప్రజలను మోసం చేస్తా ఉంది. మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజల్ని మోసం చేసిన వచ్చి కరాఖండి చెప్పి మరీ మోసం చేయటం జరిగింది. ఇవాళ ప్రజలు మోసపోయిన విషయాన్ని గమనిస్తూ ఉన్నారు. ఈ కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి దుర్మార్గపు ఆలోచనలు, దుర్మార్గపు పనులు ఇవాళ ప్రజలకు తేటతెల్లమైనవి. మరి కాంగ్రెస్ పార్టీ మీద వారికి ఎటువంటి ఆలోచన లేకుండా ఇవాళ నిర్ద్వందంగా దాన్ని వ్యతిరేకించడం జరుగుతూ ఉంది. తిరిగి కేసీఆర్ అయితేనే ఈ రాష్ట్రాన్ని బాగు చేయగలుగుతారు. ఈ కాంగ్రెస్ పార్టీ గత సంవత్సరాల కాలంగా మీరు పూర్తి స్థాయిలో దిగజార్చి అన్ని రకాలుగా ఉద్యోగ కల్పనలు కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, నీటిపారుదలు కావచ్చు, మరి పక్క రాష్ట్రాలు చేసేటువంటి కుట్రల కుతంత్రాల నుంచి రాష్ట్రాన్ని కాపాడుకోలేక కేవలం ప్రతిపక్షాలను బురదల్లుతూ ఇవాళ ఈ ప్రభుత్వం కొనసాగుతూ ఉంది. కానీ ప్రజలు వాస్తవాలు ఏంటో గ్రహిస్తూ ఉన్నారు. కేసీఆర్ ఉన్నప్పుడు తెలంగాణ ఎట్లా ఉండే, ఇవాళ ఎట్లా ఉంది, ప్రజలు ఏ విధంగా మరి అప్పటి నుంచి ఇప్పటికి పోల్చుకోవడం జరుగుతూ ఉంది. ఇవాళ మళ్ళీ కేసీఆర్ వస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి కోరటం జరుగుతూ ఉంది. మరి ఇప్పటికైనా ప్రజలు ఏదైతే కోరుతా ఉన్నారో, ఏవైతే వాగ్దానాలు చేసినారో ఆ వాగ్దానం నెరవేర్చినట్టయితే ప్రజలకు మేలయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కానీ వాళ్ళ ప్రజలు అన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్న సమయాన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే తెలంగాణ బిడ్డలుగా మరి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మరొకసారి ఈ తెలంగాణ అభివృద్ధి కొరకు, తెలంగాణ మరి తిరిగి మరి అభివృద్ధి వైపు నడిచే విధంగా మనం అందరం కంకణం కట్టుకోవాలని, అట్లాగే ఈ రాష్ట్రం మరి తిరిగి బాగుపడాలంటే తిరిగి కేసీఆర్ ముఖ్యమంత్రి అయితేనే మన రాష్ట్రం బాగుపడుతున్న ఒక గొప్ప ఆలోచన ప్రజలకు తీసుకెళ్లి తిరిగి మనం ఈ రాష్ట్ర బాగు కొరకు కృషి చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ సందర్భంగా ఈ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ, పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ, జిల్లా ప్రజలందరికీ ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ తిరిగి మళ్ళీ తెలంగాణ బిడ్డలుగా ఈ రాష్ట్ర అభివృద్ధి కొరకు మనం అందరం కలిసికట్టుగా ముందుకు నడవాల్సిన అవసరం తెలియజేయడం జరుగుతుంది.